హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను గృహప్రవేశానికి వెళ్తున్నాను. అదంతా కూడా ఫుల్ వీడియో పెడతాను చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ కూడా కావాలండి. మీరు ఇచ్చే సపోర్టు నాకు చాలా అవసరము. మన ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. నాలుగు సంవత్సరాలు అయిందండి, అసలు మన ఛానల్ గ్రోత్ అనేదే లేదనమాట. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్కి గ్రోత్ అనేది పెరుగుతుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలాగే ఈరోజు నేను గృహప్రవేశానికి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇదంతా కూడా రెడీ అవుతున్నానండి. ఈ ఈ శారీ వచ్చేసి నేను రెడ్ కలర్ శారీ కట్టుకున్నాను. దాంట్లోనే గ్రీన్ కలర్ కూడా ఉందనేసి ఇలా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వేసాను అనమాట. ఇదిగోనండి నా చెవులి, అలాగే నల్ల పూసలు వేసుకుంటున్నాను. సింపుల్గానే రెడీ అవుతున్నాను, గృహప్రవేశమే కదా అందుకోసమని. ఫ్రెండ్స్, గృహప్రవేశం ఎక్కడో కాదండి, మా ఇంటి పక్కనేనమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు. పెద్ద దూరం ఏమి వెళ్ళక్కర్లేదు. మన అంటే మా ఇంటి పక్కనే రెండు బిల్డింగ్లు అవుతున్నాయని చెప్తూ ఉండేదాన్ని కదా. అక్కడ ఒక బిల్డింగ్ అయితే గృహప్రవేశం అయిపోయారు, వాళ్ళు వచ్చేసారండి. ఇంకొక బిల్డింగ్ గృహప్రవేశం అవుతున్నారనమాట ఈరోజు. అక్కడికి వెళ్తున్నాను. అక్కడ వాళ్ళ ఇల్లు ఎలా ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగా కట్టుకున్నారండి వాళ్ళు కూడా. ఒకే స్టేర్ వేశారు కానీ మొత్తం ఇల్లంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట మాకులాగా. లోపలంతా కూడా కబోర్డ్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసుకున్నారు వాళ్ళు. చాలా బాగా కట్టుకున్నారు. మీకు అదంతా కూడా చూపిస్తాను చూడండి. సరదాగా ఇలా ఒక గెట్ రెడీ విత్ మీ అని చూపిస్తున్నారు కదా, అలా చూపిద్దామని చూపిస్తున్నాను. అది అడ్డం పెట్టుకుని. ఇదిగోనండి, నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఏదో ఒక జోక్ చేయాలి కదా అని ఇలా చేశాను అనమాట. అయితే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తాను చూడండి మీరు కూడా ఎక్కడ ఏంటి అనేది. అలాగే మన ఛానల్కి లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అయితే ఇదిగోనండి, మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యానంటే ఒక వీళ్ళిల్లే ఫస్ట్ అనమాట మా లైన్లో అయితేని. ఇదిగోనండి వచ్చేసాము. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి బాగా దగ్గర అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి జస్ట్ ఒక ఇల్లు తర్వాత వీళ్ళ ఇల్లు అనమాట, అలా ఉంటుంది. ఇదిగోనండి లోపల నేనైతే కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఇలా దేవుణ్ణి పెట్టి, అలాగే గణపతి హోమం అలాగే సత్యనారాయణ వ్రతం కూడా అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు భోజనాలు జరుగుతున్నాయండి. అందరూ కూడా దండం పెట్టుకుని వెళ్ళి భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇదిగోనండి ఇల్లు అయితే ఇలా ఉంది చూడండి. పెయింటింగ్ వర్క్ అయితే జరగలేదు ఇంకాని, ఎందుకంటే మరి హోమం అయ్యి చేసేటప్పుడు పాడైపోతుంది కదండి ఇల్లు. అలాగే పొయ్యి కూడా పెట్టారు చూడండి. ఇక్కడ కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. కిచెను పెద్దగా వచ్చిందండి. నా కిచెన్ లాగా బాగా స్మార్ట్ కిచెన్ కాదనమాట వీళ్ళది, కొంచెం పెద్దగా ఉంది, బాగుంది.
భోజనం చేసిన తర్వాత బ్లౌజ్ పీసు అలాగే స్వీటు కూడా ఇచ్చారండి. ఇదిగోనండి, అమ్మాళ్ళకి వాళ్ళకి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండ ఉండదని చెప్పాను కదా, మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చేసాను నేనైతే. ఇదిగోనండి అక్షయ్ హాయ్.